Hello, welcome to my channel. నేను మీ Suvarnani. ఈరోజు ఒక వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. నేను బాగున్నానండి చాలా. మీరందరూ బాగుండాలని అమ్మవారిని వేడుకుంటున్నాను. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేయండి, లైక్ చేయండి, గుడ్ కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను తీసిన వీడియో, షూట్ చేసిన వీడియో అమ్మవారి టెంపుల్లో అమ్మవారి యొక్క మహిమ, ప్రతిష్టత, విశేషాలు ఏంటో నేను ఒక వీడియో షూట్ చేశాను, చూడండి. ఇప్పుడు అమ్మవారిని చూపిస్తాను. అమ్మవారికి చిన్న సైజులోని వెండి రూపంలో ఉన్నది. ఆ అమ్మవారు స్వయంభుగా వెలిసిన అమ్మవారు, చేతిలో ఖడ్గ ఉండి అమ్మవారు మనకు కనిపిస్తున్నారు. ఆ అమ్మవారు ప్రతిష్ఠించబడ్డ అమ్మవారు. అమ్మవారి ముందర మనం ఏదైనా 3 మంగళవారాల నాడు వచ్చి 5 నిమ్మకాయ డొప్పల్లోని ఒత్తులు వెలిగించి ఏదైనా ఒక కోరిక కోరుకొని రాహుకాలంలోని మంగళవారం మంగళవారం నాడు మనం ఒత్తులు వెలిగించి అమ్మవారిని శరణ కోరితే ఖచ్చితంగా అమ్మవారు కోరికను నెరవేరుస్తుంది. ఈ యొక్క గుడి యొక్క విశిష్టత రాగి చెట్టు, మర్రి చెట్టు, మర్రి చెట్టు చుట్టూతా చాలామంది కన్నెపిల్లలు, పెద్దవాళ్ళు, ముత్తైదులు, పిల్లలు లేని వాళ్ళు అందరూ ఏదో ఒక కోరిక కోరుకొని వాళ్ళ యొక్క నిష్ట నియమాలతోని వచ్చి అమ్మవారిని శరణ కోరుతుంటే అమ్మవారు ఖచ్చితంగా కోరికలు నెరవేరుస్తున్నారు. నేను చెప్పడమే కాకుండా వాళ్ళ నోటితోని మీకు స్వయంగా మీరు వినండి. నేను వాళ్ళని షూట్ చేశాను, చూడండి. వాళ్ళ నోటితో ఏం చెప్తున్నారో వినండి. విని ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి.
భార్గవండి. నేను ఇక్కడ 13 సంవత్సరాల నుంచి వస్తున్నాను గుడికి. నేను చాలా, నాకు ఆరోగ్యం బాగాలేదు. అమ్మని నమ్ముకున్నాక నాకు అమ్మ ఇట్లా ముత్తైద రూపంలో వచ్చింది, నన్ను కాపాడింది. నేనున్న బిడ్డ నన్ను నమ్ముకో అన్నది. నేను ఆమె పూజలు చేసిన, నిమ్మకాయ దండలేసిన, నన్ను చాలా చూసింది అమ్మ. 13 సంవత్సరాల నుంచి వస్తున్నానమ్మ. మహిమగల తల్లి చాలా.
చెప్పండి, అవన్నీ చెప్పండి.
ఇంకా శ్రావణ శుక్రవారం, ఇప్పుడు శ్రావణంలో కుంకుమార్చనలు అవుతాయి, లక్ష పుష్పార్చన అవుతుంది, బోనాలు మంచిగా అవుతాయి ఆషాఢ మాసంలో. మళ్ళీ 9 రోజులు నవరాత్రులు అన్నీ బాగా అవుతాయి పూజలు. ప్రతి శుక్రవారం కుంకుమార్చన అవుతుంది.
ఓకే.
మంగళవారం 3 నుంచి 4:30 రాహుకాల దీపం పెడతారు. అమ్మకు అనుకున్న పనులు అవుతాయి. శుక్రవారం 10:30 నుంచి 12 అప్పుడు కూడా రాహుకాల దీపాలు పెడతారు. మేమైతే అమ్మని నమ్ముకున్నా నాకు అన్నీ మంచిగా అయినాయి. చాలా సత్యం గల తల్లి. నవరాత్రులు 9 రోజులు బాగా అవుతాయి. ఇప్పుడు ఆషాఢ మాసం బోనాలు కూడా చక్కగా అవుతాయి. అన్నీ మంచిగా అవుతాయి అమ్మ.
శ్రావణ మాసంలో అయితే శ్రావణ మాసంలో లక్ష పుష్పార్చన కూడా అవుతుంది.
శ్రావణ మాసంలో కూడా కుంకుమార్చనలు అవుతాయి, లక్ష పుష్పార్చన అవుతుంది లక్ష్మీదేవికి.
కుంకుమార్చన అవుతుంది.
కుంకుమార్చనలు వారం వారం అవుతాయి అంతే.
సైడ్ వెనకరా.
<laughs>
జానకక్క చెప్తారు, మంచిగా చెప్తారు.
అబ్బా వద్దు,
జానకక్క మంచిగా చెప్తారు.
జానక మంచిగా.
అమ్మ లేదు.
అదే.
అమ్మ లేదు.